బిర్యానీలో వాడే స్టార్ పువ్వులో బొలెడన్ని హెల్త్‌బెనిఫిట్స్ ఉన్నాయి. గరం మసాలాగా ఉపయోగించే కొన్ని మసాలా దినుసుల్లో స్టార్ సోంపు ఒకటి. దీనినే అనాస పువ్వు, చక్రమొగ్గ, నక్షత్రపు పువ్వు అని కూడా అంటారు. అనాస పువ్వు బిర్యానీతో సహా ఇతర వంటకాలకు మంచి సువానిస్తుంది. దీన్ని బిర్యానీలోనే కాదు, ఇతర అనేక వంటల తయారీలోనూ వాడుతుంటారు. ఇది ఆరోగ్యానికి కూడా మేలు చేస్తుంది. స్టార్ సోంపు వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు లభిస్తాయి. ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. అనాస పువ్వులోని యాంటీఆక్సిడెంట్స్ శరీరాన్ని హానికరమైన కణాల నుండి రక్షిస్తుంది. స్టార్ పువ్వు రోగనిరోధక శక్తిని బలోపేతం చేస్తుంది. ఇది విటమిన్ సికి మంచి మూలం. మీ ఆహారంలో స్టార్ పువ్వును చేర్చినట్లయితే అది రోగనిరోధక శక్తిని మెరుగుపరుస్తుంది. స్టార్ సోంపు క్యాన్సర్, గుండె జబ్బులు, మధుమేహం వంటి వ్యాధుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. స్టార్ సోంపు అద్భుతమైన లక్షణాలతో నిండి ఉంది. ఇందులో anti inflammatory, anti bacterial, vitamin A, C పుష్కలంగా ఉన్నాయి. అనాస పువ్వు తీసుకోవడం వల్ల అజీర్తి సమస్య తగ్గుతుంది. జీవక్రియను మెరుగుపరుస్తుంది. స్టార్ పువ్వులో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు శరీరంలో మంటను తగ్గిస్తుంది. ఆర్థరైటిస్, గుండె జబ్బుల వంటి వ్యాధుల ప్రమాదాన్ని తగ్గించడంలో స్టార్ సోంపు చాలా సహాయపడుతుంది. దీనిలోని గుణాలు శరీరాన్ని హానికరమైన కణాల నుండి రక్షిస్తుంది. స్టార్ సోంపు క్యాన్సర్, గుండె జబ్బులు, మధుమేహం వంటి వ్యాధుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. శ్వాసకోశ సమస్యల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. దగ్గు, బ్రోన్కైటిస్, ఆస్తమా వంటి శ్వాసకోశ ఇన్ఫెక్షన్లను నయం చేయడానికి ఉపయోగిస్తారు. ఇది ఎక్స్పెక్టరెంట్ లక్షణాలను కలిగి ఉంది. జీర్ణక్రియను ఆరోగ్యంగా ఉంచుతుంది. ఇది అపానవాయువు, గ్యాస్, అజీర్ణం వంటి సమస్యల నుండి ఉపశమనాన్ని అందిస్తుంది. దీని కార్మినేటివ్ ఎఫెక్ట్ జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.